హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు ప్రభు యేసు క్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. 2025 జనవరి మాసం నుంచి జూన్ మాసం వరకు దేవుడు తోడుగా ఉండి తన కృపా రెక్కల చాటున భద్రపరిచి ఆత్మీయంగా ముందుకు నడిపించారు. అందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బద్దులమై ఉన్నాం. జూన్ నెలంతా తోడుగా ఉండి కృపా క్షేమాల చేత నడిపించినట్లుగా మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ జూన్ నెలంతా తోడుగా ఉండి సహాయం దయచినట్లుగా ప్రభుని వేడుకుందాం. దేవుడు మనల్ని గడిచిన 6 మాసాలు, ఈ 6 మాసాలు తన రెక్కల చాటున భద్రపరిచి క్షేమాన్నిచ్చాడు. అందువలన దేవుడు మనతో ఒక చక్కటి మాట చెబుతూ ఉన్నాడు. దావీదు రాసిన కీర్తన 86వ కీర్తన 12వ వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే, నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను, నీ నామము నిత్యము మహిమపరిచేదను. ప్రభువా నా దేవా, నీవు నా ఎడల చూపిన కృప అధికమైనది. పాతాళ అగాధము నుండి నా ప్రాణము తప్పించి ఉన్నావు. దేవుని ప్రజలారా, మీరు గమనించండి, ఈ అర్ధ సంవత్సరం అంతా దేవుడు తోడుగా ఉండి కాపాడాడు. సంవత్సరాన్ని ప్రారంభించిన అనేక మంది కాలగతులు కలిసిపోయారు. కానీ దేవుడు మనల్ని కనికరించాడు, తన రెక్కల చాటును భద్రపరిచాడు, కృపనిచ్చాడు, ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అందుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్దులమై ఉన్నాం. ప్రభువా, ప్రతి రోజు నన్ను కాపాడావు, సంరక్షించావు, నా ప్రాణమును విమోచించావు, నా ఆత్మని విమోచించావు, కృపా క్షేమాలను ఇచ్చావు, నెమ్మది దయచేసావు, సహాయము దయచేసావని కృతజ్ఞతాస్తుతులు కనుక మనం చెల్లించగలిగితే ఈ మిగిలిన 6 మాసాలు తన రెక్కల చాటున భద్రపరిచి తన రాకడికి ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. కనుక ఈ జూలై మాసమంతా తోడుగా ఉన్నట్లుగా.